గత 6 నెలల్లో అలాగే ముఖ్యంగా పోయిన నెల రోజుల్లో దేశం ఎదుర్కొన్న సమస్యలు స్వాతంత్ర్య ఉద్యమం సమయంలో కూడా భారత్ ఎదుర్కొని ఉండదు అంటే అతిశయోక్తి కాదు. 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో, ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న భారతదేశంలో, ప్రపంచానికి ఔషధాలు అందిస్తున్న భారతదేశంలో, ప్రపంచానికి వస్త్రాలు అందిస్తున్న భారతదేశంలో గత 6 నెలల్లో ఎదుర్కొన్న సమస్యలు ఎప్పుడూ ఎదుర్కోలేదు. కానీ మొదటిసారిగా ఎదుర్కొని నిలబడింది భారత్. దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశీ శక్తులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాయి. విదేశీ శక్తులకు స్వదేశీ శక్తులు అంటే స్వదేశీ ద్రోహులు తమ పాలన కోసం రాజకీయ అనిశ్చితి తీసుకురావాలనే ప్రయత్నంలో దేశంలో అల్లర్లు, ఉద్యమాలు, ర్యాలీలు ఇలా అనేక ప్రయత్నాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత అమెరికా టారిఫ్లతో మొదలైనటువంటి పంచాయతీ నేటి ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య వరకు ప్రతి అవకాశాన్ని కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అలాగే విదేశీ శక్తుల సమర్థనలు, విదేశీ పత్రికలు అన్నీ కూడా భారత్పై విషం చిమ్ముతూనే ఉన్నాయి. ఆ అల్లర్లు, ఉద్యమాలు, గొడవలు ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుందాం. రీసెంట్గా ఎల్ఐసి అదానీ కంపెనీలకు పెట్టుబడులు పెట్టేసింది ప్రజల డబ్బు అని చెప్పేసి విదేశీ పత్రిక వాషింగ్టన్ పోస్ట్లో వచ్చినటువంటి అంశం కూడా ఇందులో భాగంగానే మనం చూడొచ్చు. అక్టోబర్ 12, 2025న జైపూర్, రాజస్థాన్లో National Students Union of India 400 నుంచి 500 మందితో పెద్ద సభ నిర్వహించి ర్యాలీ చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు వినోద్ జాఖర్ మరియు ఇతర కాంగ్రెస్ విద్యార్థి నాయకులను విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. అసలు వాళ్ళని అరెస్ట్ చేసింది ఎందుకు అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఉత్సవంపై దాడి చేసినందుకు. మళ్ళీ రివర్స్లో ఆర్ఎస్ఎస్ని బ్లేమ్ చేస్తూ ఒక పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు, అల్లర్లు చేయాలని ప్రయత్నం చేశారు, అయినప్పటికీ విఫలమయ్యారు. 11 అక్టోబర్ 2025న యూత్ కాంగ్రెస్ అస్సాం మొత్తం పెద్ద ఎత్తున ర్యాలీలను నిర్వహించింది. నల్బారి, నాగావ్లలో కలిసి సుమారుగా ఒక 8 నుంచి 10 వేల మందితో టార్చ్ లైట్ ప్రొసెషన్లను అలాగే బైక్ ర్యాలీలతో కూడిన ప్రదర్శనల్ని నిర్వహించారు. అసలు ర్యాలీకి కారణం ప్రసిద్ధ అస్సామీ గాయకుడు జుబీన్ గార్గ్ యొక్క మిస్టీరియస్ మరణానికి కారణం చెప్పాలి అని డిమాండ్ చేస్తూ, కానీ ప్రభుత్వం ఇప్పటికే ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఆ ర్యాలీని అస్సాం ప్రభుత్వం సింపుల్గా క్లోజ్ చేసింది. నిజం ఏమిటంటే జుబిన్ గార్గ్ సింగపూర్లో స్క్యూబా డైవింగ్ చేస్తూ అదుపు తప్పి దుర్మరణం పాలయ్యాడు. 11 అక్టోబర్ 2025న హర్యానా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రావు నరేంద్ర సింగ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, సభలు నిర్వహించింది. ఈ ర్యాలీలు, సభలు ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ సూసైడ్కి నిరసన తెలుపుతూ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యను దళిత అప్రెషన్ కేసుగా మలిచింది.